ఫైబర్ ఎక్కువగా ఉండే గోరు చిక్కుడిని తీసుకోవటం ఆరోగ్యానికి చాలా మంచిది. చెట్లకు గుత్తుల్లా కాచే ఈ కూరగాయ తినటానికి కొంతమంది ఇష్టపడితే మరికొంతమంది అంతగా పట్టించుకోరు. ఇందులో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. వీటిని డైట్లో చేర్చుకుంటే చాలా మంచిది. అసలు ఇందులో పోషకాలు ఎంతలా ఉంటాయి, వాటిని తినటం వల్ల ఏమి లాభాలున్నాయో తెలుసుకుందాం. పోషకాలు: గోరు చిక్కుడులో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్ పుష్కలంగా ఉంటాయి. వంద గ్రాముల గోరు చిక్కుడులో ముప్పై ఐదు క్యాలరీలు మాత్రమే ఉంటాయి. వీటితో పాటు కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్, నీరు, ఫైబర్, చక్కెర, calcium, iron, vitamin C, vitamin ఏలు ఉంటాయి. ఆస్తమా: గోరు చిక్కుడులోని అద్భుత గుణాలు ఆస్తమాకి చక్కని పరిష్కారం ఉంటుంది. కాబట్టి ఆస్తమా ఉన్నవారు గోరు చిక్కుడుని రెగ్యులర్గా తీసుకోవటం మంచిది. పుండ్లు, అంటువ్యాధులు: గోరు చిక్కుడులో అనేక గుణాలు ఉన్నాయి. వీటిని తీసుకోవటం వల్ల బాహ్య, అంతర్గత పుండ్లు.